NIZAMABAD పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం. నేను Syed Mujahid, S H O Nizamabad two town police station. రాబోయే పండుగలు శ్రీ జన్మాష్టమి మరియు గణేష్ చతుర్థి, అలాగే మిలాదున్నబి, ఇంకా రాబోయే అన్ని పండుగలన్నీ ప్రజలందరూ శాంతియుతంగా సోదర భావంతో శాంతియుతంగా జరుపుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎలాంటి అనుమానిత వ్యక్తులు ఎవరైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ ప్రజలందరూ ఆనందంగా, హ్యాపీగా, శాంతియుతంగా సోదరభావంతో పండగలన్నీ జరుపుకోవాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సందర్భంగా ముఖ్యంగా యువతకు మా విజ్ఞప్తి ఏంటంటే, మద్యపానం సేవించి వాహనాలు నడపరాదు. అలా చేస్తే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడి కఠిన శిక్షలకు శిక్షార్హులవుతారు. జైలు కూడా వెళ్ళడం జరుగుతుంది ఎక్కువ మోతాదులో మద్యం సేవిస్తే. ఈ సందర్భంగా యువతకు మరియు ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మద్యపానం సేవించి వాహనాలు నడపరాదు.
సార్, ఏదైతే యువత యువకులు మీరు మద్యపానం నడిపి పట్టుబడితే వాళ్ళకి ఆన్లైన్లో పెట్టేస్తున్నారు. పెట్టిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది? మరి వాళ్ళ భవిష్యత్తుపై ప్రభావం ఏ- ఏం చూపిస్తుంది సార్?
ఖచ్చితంగా పోలీసు కేసులు నమోదైతే భవిష్యత్తులో వాళ్ళకు ఇబ్బందులు ఎదురైతే ఉద్యోగాలు నియామకాల్లో కావచ్చు, ప్రైవేటు సెక్టార్లో కావచ్చు, అలాగే పాస్పోర్ట్ విషయంలో కావచ్చు, మరియు ఇతరత్ర విషయాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఎలాంటి క్రిమినల్ కేసుల జోలికి పోకుండా అందరూ హ్యాపీగా శాంతియుతంగా సోదర భావంతో మెలగాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, మొదటిసారి ఛార్జ్ షీట్ నమోదు చేస్తున్నారు వారికి. మరి మీరు ఏమన్నా రెండు మూడు అవకాశాలు ఇస్తున్నారా?
అది కోర్టు వారు నిర్ణయం చేస్తారు. గౌరవనీయ కోర్టు వారు ఫస్ట్ టైం అంటే ఫైన్ వేయడం, పెనాల్టీలు వేయడం, మరి మరోసారి కంటిన్యూగా పట్టుబడితే జైలుకు పంపించడం అది కోర్టు వారు నిర్ణయిస్తారు. తీవ్రమైన కేసులో పాల్పడితే, తీవ్ర పెద్ద కేసులలో నేరం ఇన్వాల్వ్ అయితే వాళ్ళ భవిష్యత్తు నాశనం అయ్యే అవకాశం ఉంది.
మీరు వచ్చినప్పటి నుంచి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎలా ఉంది?
ఖచ్చితంగా ప్రజల సహకారంతో మా అందరం కంట్రోల్లో ఉంచినాము. అసాంఘిక శక్తులను ఉక్కుపాదంతో అణిచివేస్తాము. నేరాలు ఎక్కడైనా జరిగినా ప్రజల సహకారం కూడా ఉండాలి, మాకు సమాచారం అందించాలని చెప్పి డయల్ హండ్రెడ్ చేయాలి, లేదా మాకు డైరెక్ట్ కాల్ చేసి ఎలాంటి అనుమానిత సమాచారం కానీ, అనుమానిత వ్యక్తుల గురించి కానీ, కదలికల గురించి కానీ మాకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నాం.